పరలోక ప్రార్థనలో నాలుగోది ఏంది? తొందరగా చెప్పండి, ఒక్కబోతం తిక్కరేగు, తొందరగా చెప్పండి. పరలోక ప్రార్థనలో నాలుగోది ఏంది? మాకు కావలసిన ఆహారం. అక్కడ శరీరానికి అనలా, ఆత్మకి అని కూడా అనలా, ఆహారము అన్నాడు. ఆహారం అంటే ఇప్పుడు మనకి ఒకప్పుడు శరీరానికి మేత పెట్టాం, ఆత్మ సంగతి తెలియదు కాబట్టి అందుకే ఇష్టం వచ్చినట్టు పోయింది. ఇప్పుడు ఇంకొకటి తెలిసింది, మన లోపల ఆత్మ అనేది ఒకటి ఉంది, దానికి కూడా ఒక ఆహారం ఉందని. ఏం ఆహారం? ఆత్మ బలము పొందడానికి రెండు విధములైన ఆహారం ఉంది శక్తినివ్వడానికి. ఒకటి వాక్యమైతే, రెండు అభిషేకం. అపోస్తల కార్యములో మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు శక్తి నొందెదరు అని ఉంది. ఆహారం తిన్నప్పుడు ఏమొచ్చిందండి? శక్తి వచ్చింది. ఉపవాసం ఎంతమంది ఉన్నారు ఇవాళ? నీరసంగా ఉందా లేదా? అది అప్పనంగా తింటే మీకైనా నాకైనా ఏ హుషారో హుషారు. ఇప్పుడు కూటం అయిపోగానే ఆ ఫుడ్ పెట్టేవాళ్ళు ఆలస్యం చేస్తే కొట్టాలనిపించింది వాళ్ళని. ఆ వేడి వేడి సాంబారు వాసన తగులుతుంటే ఏదో తెలియని పరవశం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడూ తినేది అయినా ఏందో ఉపవాసం ఉన్న రోజు సాంబారు వాసన తగిలితే ఏదో స్పెషల్ ఎఫెక్ట్ లాగా ఉంటుంది. అంటే బలహీనం అయిపోయి నీరసించి శక్తి క్షీణించి కాస్త ఆహారం పడితే కానీ శక్తి, శరీరానికి శక్తి ఓకే, మరి ఆత్మకు ఆత్మకు బలం ఇచ్చేవి రెండు అని చెప్పాను. మొదటిది వాక్యమైతే రెండవది అభిషేకం. అదే చెప్పాడు, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు, రైట్. అలాగే వాక్యం ఆహారమై మనకు శక్తినిస్తుంది. కాబట్టి పరలోక ప్రార్థనలో నాలుగోది ఏంది? అనుదిన ఆహారం అంటే దేనికి? ఆత్మకే, శరీరానికి, రెంటికి అడగమన్నాడు. దేవునికి మహిమ. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. నాలుగోదక్క, దేవునికి మహిమ. సరే పర్లేదులే, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆత్మకు ఆహారం కావాలంటే అభిషేకం. సో ప్రార్థన చేసేటువంటి వ్యక్తులు, పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడు ఓకే, కానీ ఏ రోజుకు ఆ రోజు నువ్వు ఆయననే శక్తినిమ్మని అడగాలి. అడిగేదెందుకు? ఇయ్యొచ్చుగా, ఆయన ఆయనే ఇచ్చుకుంటా ఉంటాడులే. అట్లా కుదరదు. లూకా సువార్త పదకొండో అధ్యాయం పదమూడో వచనం ఒకసారి చూడు ఏముందో.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించునని.
అడిగినోడికి ఇస్తానన్నాడా, అడగనోడికి ఇస్తానన్నాడా? అక్కడే పైన ఉంటుంది అడుగుడి, అడక్కండి మీకు ఇవ్వబడి అన్నాడా?
కాబట్టి ఇంకా అభిషేకం అడిగేదేంది, అభిషేకం అడిగేదేంది అంటారు కొంతమంది మేధావులు. నాయనా తెలియకపోతే తెలుసుకోండి, తెలిసి తెలియకుండా ఎద్దేవా చేయొద్దు, ఎగతాళి చేయొద్దు. సగం చదువుళ్ళు ఎక్కువైపోయారు ఇప్పుడు, వాడికి తెలియదు, ఒకటి చెబి తినడు, మూర్ఖులు ఎక్కువైపోయారు. ఇప్పుడు ఏమర్థమైంది మీకు? బాప్తీసం పొందినవాడు నాలుగు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. నెంబర్ వన్ అపోస్తల బోధ, నెంబర్ టూ సహవాసం, నెంబర్ త్రీ రొట్టె విరుచుట, నెంబర్ ఫోర్ ప్రార్థనా జీవితం. ఆ ప్రార్థనలో అన్ని సంగతులతో పాటు విశేషముగా ఏ రోజుకు ఆ రోజు ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా. ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా. ఆత్మ నింపుమా. విచిత్రం ఏంటంటే వింటామా కానీ ప్రార్థనలో అడగం. అదే మరి దెయ్యం పని. ప్రార్థనలో అడిగితే దేవుడు బలమిస్తాడు, ఇక ఆ దినమంతా కావలసిన శక్తి నీకు వచ్చింది. అందుకని అన్నీ అడుగుతావు కానీ ఈ విషయంలో నువ్వు గోజాడకుండా చేస్తాడు వాడు. ఇదంత సీరియస్ కాదన్నట్టు తేలిక చేసి చూపిస్తాడు. అందుకే మిగిలిన విషయాలన్నీ అడుగుతావు కానీ ఆత్మ బలం ఇవ్వు నాయన, ఆత్మశక్తినివ్వు, ఈరోజు లోకంలోకి వెళ్తున్నాను, నేత్రాశ జయించడానికి, శరీరాశలు జయించడానికి, జీవపుటంబం జయించడానికి, తుచ్చమైన అభిలాషలు జయించడానికి నాకు బలమే అని ప్రార్థన చేయటమే కాదు, దేవుడు చెప్పిన సలహా పాటించాలి. ఒకటి ప్రార్థించడం, రెండు వాక్యాన్ని ధ్యానించటం, మూడవది స్తుతించడంలో కూడా శక్తి ఉంది. స్తుతించడంలో శక్తి ఉంది. ఈ శక్తి ఏ శక్తి తెలుసా? సైతాన్ని ఎల్లగొట్టే శక్తి. పాపం ఒక భక్తుడు పాట కూడా పాడాడు, స్తుతించిన సాతాన్ పారిపోతాడు, కునికితే మళ్ళీ వస్తాడు. స్తుతించిన సాతాన్ పారిపోతాడు, కునికితే మళ్ళీ వస్తాడు. స్తుతించి పాడి కోటను కూల్చెదం, స్తుతుల శక్తితో యెరికో పట్టేదం. స్తుతించి పాడి కోటను కూల్చెదం, స్తుతుల శక్తితో యెరికో పట్టెదం. స్తుతించిన సాతాన్ పారిపోతాడు, కునికితే
తిరిగి వస్తాడు. స్తుతించిన సాతాన్ పారిపోతాడు, కునికితే మళ్ళీ వస్తాడు.
స్తుతించిన సాతాన్ పారిపోతాడు, కునికితే. దేవునికి స్తోత్రం. మూడవది స్తుతిలో కూడా శక్తి ఉంది. స్తుతించాలి. ఖాళీగా ఉన్నప్పుడు స్తోత్రం ప్రభా, హల్లెలూయా, తండ్రి నీకు వందనాలని స్తుతిస్తూ ఉండాలి, స్తుతి పాడుకుంటూ ఉండాలి. ఈ టైపులో ఉన్నోళ్ళు దాదాపు చెడిపోరు, చెడిపోయిన కార్యాలు చేయరు, దరిద్రపు ఆలోచనలు రావు. కొంతమంది ఊర కూర్చోపోతే కాస్త నోరు తెరిచి ఏదైనా పాట పాడొచ్చుగా. పాట పాడదాంలే, ఇంటికాడ వదిలిపెట్టు, పర్సనల్గా వదిలిపెట్టు. సన్నిధిలో ఉండి కూడా కొంతమంది ఆరాధన జనం చేస్తుంటే మరి వాళ్ళు స్తుతిస్తున్నారు, నువ్వు కూడా స్తుతించరయ్యా అంటే స్తుతించడే. వాళ్ళ మొఖాలు వీళ్ళ మొఖాలు చూస్తుంటాడు ఎగాదిగా. కొంతమంది ఆ టైపు. స్తుతిలో శక్తి ఉంది తెలుసా మీకు? బంధకాలను తెంచేస్తుంది. మరి శక్తి లేకపోతే ఎట్లా దిగిపోతాయి? స్తుతిలో సాతాన్ని ఎళ్ళగొట్టే శక్తి ఉంది, వాడి కోటల్ని కూల్చే శక్తి ఉంది. యెరికో కోటలు ఎట్ట కూలినాయి? స్తుతి. నీకు వాడు కల్పించే అడ్డుబండలన్నీ తుత్తునీలు చేసేది స్తుతి. నీ కారులో స్తుతి వినబడాలి, నీ ఆటోలో స్తుతి వినబడాలి, నీ లారీలో స్తుతి వినబడాలి, నీ బైక్లో స్తుతి వినబడాలి, నీ ఇంట్లో స్తుతి వినబడాలి. ఇంట్లో స్తుతి వినబడాలి. ఎంత మంచి అలవాటు అది. శక్తి ఉంది కాబట్టి బాప్తీసం పొందినోడు బలంగా ఉండటానికి ఇవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మొక్కలు బాగా బలంగా ఉండటానికి వేస్తారు కదా నీళ్లు, ఎరువు. ఎరువుల రకాలు ఉంటాయి. ఒక్కొక్క ఎరువు వేస్తే ఒక్కొక్క టైపులో వస్తుంటుంది మొక్క. సూపర్ అంట, యూరియా అంట, ఎందుకు చెబుతారు కదా ఇరవై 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 అని వాటి పేర్లు. కాబట్టి ప్రిలారా, రెండు సంగతులు చెప్పా. మొట్టమొదటిది, రక్షింపబడక మునుపు ఏం కలిగి ఉండాలి. నెంబర్ టూ, రక్షింపబడ్డ తర్వాత ఏం కలిగి ఉండాలి. క్లియర్గా రిఫరెన్సెస్తో సహా మీకు వివరించా. ఇప్పుడు సిలువ దగ్గరకు వస్తాం మళ్ళీ. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ప్రసంగం అయిపోలేదన్నమాట అనుకోకండి, అయిపోయింది, ఇక సింపుల్ చేసేస్తా. ఓకే, ఫస్ట్ పాయింట్, సిలువ ఎలా వ్యర్థమైద్దంటే సత్యం ఎరిగి కూడా రక్షణ ఒక వ్యక్తి పొందకపోతే సిలువ వ్యర్థం. రెండవది, ఇప్పుడు రోమాపత్రి దగ్గరికి రండి. ప్రభు అయిన యేసు, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించి అని మ్యాటర్ చదివారు కదా, ఆ తర్వాత కిందికి రావాలి. పదవ అధ్యాయము పద్నాలుగో వచనం చదువు.
వారు విశ్వ విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు?
వారు విశ్వసింపని వానికి ఎట్లు ప్రార్థన చేయుదురు?
వినని వానిని ఎట్లు విశ్వసించుదురు?
వినని వానిని ఎట్లు విశ్వసించుదురు?
ప్రకటించువాడు లేకుండా వారెట్లు విందురు?
ప్రకటించువారు పంపబడని ఎడల వారు ఎట్లు ప్రకటించుదురు? ప్రకటించువాడు లేకుండా వారు ఎట్లు విందురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు ఎంతో సుందరమైనవని వ్రాయబడి ఉన్నది. ప్రియులారా, ఇక్కడ ఏమంటున్నాడో తెలుసా? క్రీస్తు శిలువ వ్యర్థం కాకుండా ఉండాలి అంటే ప్రకటించేవాడు ప్రకటించాలి. ప్రకటించేవాడు ప్రకటించకపోతే వినేవాడు ఎట్లా వింటాడు? ప్రకటించేవాడు పంపబడకపోతే ఎట్లా ప్రకటిస్తాడు? అంటే దీని మీనింగ్ ఏంటంటే, యేసు శిలువ వ్యర్థం కాకుండా అది అందరి జీవితాల్లోకి వెళ్ళి అందరినీ రక్షణలోనికి నడిపించాలి అంటే అందరి నోళ్లలో నుండి యేసు శిలువ ప్రకటింపబడాలి. జాగ్రత్త జాగ్రత్త, చేతులు నొప్పులేస్తాయి, మెల్లి కొట్టండి. అసలు ఇక ఉపవాసం ఉన్నారు మీరు. హల్లెలూయా చెప్తామా? నాకు అర్థమైంది ఈ విషయం. నేను అందుకే అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రకటించడం మానుకోవాలా, ప్రకటించడం మానుకోవాలా. యేసు శిలువను ప్రకటించక మానను. మాటతో ప్రకటిస్తా, పుస్తకంతో ప్రకటిస్తా, వాక్యంలో ప్రకటిస్తా, పాటతో ప్రకటిస్తా. శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, శిరం మీద ముళ్ళ సాక్షిగా, కార్చిన కన్నీళ్ల సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, పొందిన గాయాల సాక్షిగా, చిందిన రుధిరంబు సాక్షిగా, యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు.
యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు. యేసు నిన్ను పిలచుచున్నాడు, నీ కొరకే నిలిచియున్నాడు.
దేవునికి మహిమ.